మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎలక్షన్ ముందు వాళ్ళు ఏం చెప్పారా, ఎలక్షన్ అయిన తర్వాత ఏమి అమలు పరుస్తున్నారా అన్నది ప్రజలందరికీ కూడా తెలుసు. రైతాంగానికి సంబంధించి విషయం కూడా మీడియా సోదరులకి చెప్పదలుచుకున్నా. మరి ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వం సంబంధం లేకుండా సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తానని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ రెండో సంవత్సరం రైతు భరోసా కింద నలభై వేలు ఇవ్వాలి. ఆ నలభై వేలకి కూడా మొన్న ఐదు వేలు సహాయం చేయడం మాత్రమే జరిగింది. నలభై వేలు, ఇంకా ముప్పై ఐదు వేలు అది బాకీ ఉంది. సరే, దాని మాట అలా ఉండిస్తే క్రాప్ ఇన్సూరెన్స్ కానీ పంట నష్టం కానీ ఒక్క రూపాయి కూడా ఎక్కడా లేదు. ఏమిటంటే ప్రకృతి విపత్తుల్లో మరి పంట నష్టం పోతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్క రూపాయి కూడా రైతు ఎక్కడ కూడా ప్రీమియం కట్టకుండానే ప్రభుత్వమే కట్టేది. అంతేకాకుండా ఇన్సూరెన్స్ ఎంత వస్తే అంతా కూడా రైతులకి ఇచ్చేది. పంట నష్టం వస్తే మరి పంట నష్టానికి కూడా ఇచ్చేవారు. మరి ఇన్పుట్ సబ్సిడీ కింద ఇచ్చేవారు. ఆ స్కీములు ఏవీ లేవు రైతులకు. రైతులందరినీ కూడా నట్టేట ముంచడం జరిగింది. ఇవి ఏమీ లేదు కదా. ఈ రోజున యూరియా కొనుక్కోవాలంటే బ్లాక్లో కొనుక్కోవాల్సిన పరిస్థితి. కనీసం ప్రభుత్వం ఎరువులను కూడా కరెక్ట్గా సప్లై చేయలేకపోతుంది. చూడండి ఎంత దారుణం. వాళ్ళకి ఇవ్వాల్సిన మరి సబ్సిడీ అవనివ్వండి, లేదంటే వీళ్ళు వాగ్దానం చేసినటువంటి రైతు భరోసా సొమ్ము అవనివ్వండి, ఏదైనా కూడా ఇవ్వకుండా రైతులను కూడా ప్రీమియం మీరే కట్టుకోవాలి ఇన్సూరెన్స్కి ఎకరానికి ఇంతని కూడా చెప్పడం, రైతులను ముక్కు పిండి మరి ప్రీమియం కట్టించడం జరిగింది. చూడండి ఎంత తేడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనూ అదేవిధంగా చంద్రబాబు నాయుడు హయాంలో కూడా తేడా. ఎంతసేపు కూడా చంద్రబాబు నాయుడు ఓట్ల గురించి ఎలక్షన్ ముందు రకరకాల వాగ్దానాలు చేస్తాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత అవన్నీ కూడా తొమ్మిదిలో దొక్కేస్తాడు. అవన్నీ కూడా మనం గతంలో చూసాం, ఇప్పుడు మళ్ళీ జరుగుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేను ముందుగా చెప్పినట్టుగానే రైతులు కనీసం ఎరువును కూడా సప్లై సరిగ్గా చేయలేకపోతున్నారు. మరి యూరియా ఎంత అవసరం, ఆ యూరియా కొనాలంటే బ్లాక్లో కొనాలి, లేదంటే వెయిటింగ్, కావాల్సినంత సరుకు ఇవ్వడం లేదు. దీనిపైనే వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రేపు తొమ్మిదవ తారీఖు మంగళవారం జిల్లాలో నుండి ఆర్డీఓ కార్యాలయం వద్దకు మరి రైతులందరూ కూడా ఒక ర్యాలీగా వెళ్ళి నిరసన ప్రదర్శన చేసి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కాబట్టి రేపు తొమ్మిదవ తారీఖు జరిగే నిరసన కార్యక్రమంలో రైతులు, అదేవిధంగా రైతు సంఘాలు కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రభుత్వం రైతులు చేస్తున్న దగాని, మోసాన్ని కూడా మరొకసారి ఎండగట్టే అవకాశం మన రైతులందరికీ కూడా దక్కింది. కాబట్టి రైతులందరూ కూడా పాల్గొని ప్రభుత్వం చేసే ఈ రైతు వ్యతిరేక కార్యక్రమాల్ని ఎండగడదాం. మీరందరూ కూడా సహకరించవలసిందిగా, ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలోని రైతాంగం అందరూ కూడా మరి ప్రొద్దుట పదకొండు అవధులకి ఆర్డీఓ ఆఫీస్ రాజమండ్రి అక్కడికి వచ్చేసి మరి అక్కడి నుంచి మరి నాయకులందరూ ఉంటారు, జిల్లా అధ్యక్షులు, మిగతా నాయకులు, మిగతా కోఆర్డినేటర్లు అందరూ ఉంటారు. ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గాన్ని నుంచి మరి రైతులందరూ కూడా విరివిగా తరలి వస్తారు. కాబట్టి తప్పనిసరిగా మన అనపర్తి నియోజకవర్గం నుంచి కూడా రైతులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.